అగ్గిపుల్ల, కుక్కపిల్ల, సబ్బుబిళ్ళ ఇలా ఆన్లైన్లో అన్ని అమ్మకానికి సిద్ధంగా ఉంటున్నాయి. చివరకు బర్రెలు, గొర్రెలను కూడా భలే డిమాండ్ ఉంది. అంతేకాదు, పండగ వేళ పిడకల్ని కూడా ఆన్లైన్లో అమ్మకానికి పెట్టాయి కొన్ని పోర్టల్స్.
టెక్నాలజీ పుణ్యమా అని జెట్ స్పీడ్తో దూసుకుపోతున్న నేటి తరం ఆన్లైన్ జపం చేస్తోంది. ఉప్పు నుంచి పప్పు వరకు, కర్చీఫ్ నుంచి కారు వరకు, చివరకు కుక్కపిల్లలు, బర్రెలు, గొర్రెలు ఆన్లైన్ మార్కెట్లోకి వచ్చేశాయి. తాజాగా పిడకలను అమ్మకానికి ఉంచాయి కొన్ని సైట్లు. వినడానికి వింతే అయినా ఆన్లైన్లో పిడకలకు భలే డిమాండ్ ఉంది. కాంక్రీట్ జంగిల్లాగా మారిన మహానగరంలో సంక్రాంతికి ఇంటి ముందు ముగ్గు వేసుకుని ఓ గొబ్బెమ్మ పెట్టుకుందామంటే ఆవు పేడ దొరకని పరిస్థితి. ఇక భోగిమంటల్లో వేయడానికి పిడకలు దొరకడం అంటే గగనమే. అమ్మకానికి కాదేది అనర్హమే ఆన్లైన్ పోర్టళ్లు పిడకల బాధను తీర్చేశాయి. పిడకలను ఆన్లైన్లో అమ్మకానికి పెట్టేశాయి. రకరకాల షేపుల్లో తయారు చేసి అమ్ముతున్న పిడకలు హాట్ కేకుల్లా అమ్ముడైపోయాయి. నేటి హైటెక్ జనరేషన్లో ఎక్కడ చూసినా కాంక్రీట్ గోడలు, ఏ ఇళ్లల్లో చూసినా పొగలేని పొయ్యిలే. పేడవాసన ముక్కుకు సోకే అవకాశం కాదు కదా, ఆవులు బర్రెలను చూసే పరిస్థితి కూడా లేదు. పిడకలంటే ఎలా ఉంటాయో, వాటిని ఎందుకు వాడతారో కూడా నేటి తరానికి తెలియని పరిస్థితి. హిందూ సంప్రదాయం ప్రకారం నవరాత్రి పూజల్లో దీపావళి రోజున నిర్వహించే హోమాలకు వాడేందుకు పిడకల అవసరాన్ని అందిపుచ్చుకున్నాయి ఆన్లైన్ సైట్లు. తాజాగా భోగి పండగ సందర్భంగా మంటల్లో వేసేందుకు వాడే పిడకల వ్యాపారం కూడా జోరుగా సాగింది. ఒక్క క్లిక్తో పిడకల పార్సిల్ ఇంటికొచ్చి పడుతుంది. సంప్రదాయాలను గౌరవిస్తూ పండగలను జరుపుకునే నెటిజన్లు ఆన్లైన్లో పిడకలను కొనుగోలు చేశారు. Amazon, Big Basket, Home Shop 18, Flipkart వంటి సైట్లు వీటిని అందించాయి. ఒక్కో ప్యాకెట్లో 4, 11, 24 లెక్కన పిడకల విక్రయాలు జరిగాయి. మరో విషయం ఏంటంటే వీటికి డిస్కౌంట్ ఆఫర్లు కూడా నడిచాయి. మారుమూల గ్రామాలకు వెళ్లి రైతుల వద్ద పిడకలు సేకరించి వాటిని నగరవాసులకు ఆన్లైన్లో అందించిన సైట్లు కొన్నుంటే రైతుల వద్దే ఒప్పందం కుదుర్చుకుని రకరకాల డిజైన్లలో పిడకలను తయారు చేయించుకున్నాయి మరికొన్ని సైట్లు.